శ్రీకాళహస్తికి ఆస్తికి ఈరోజు ఇన్స్పెక్షన్ జనరల్ ఇన్స్పెక్షన్స్ రావడం జరిగింది సో చూసుకుంటే ఏరియా వేరే హాస్పిటల్ మనకి సుమారుగా ఫైవ్ హండ్రెడ్ టు ఫైవ్ ఫిఫ్టీ ఓపీ ఎవ్రీడే ఉంటుంది ఐపీ కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ టు హండ్రెడ్ అండ్ థర్టీ ఉంటుంది అదేవిధంగా ఇక్కడ ఇన్స్పెక్టెడ్గా డిపార్ట్మెంట్స్ అన్ని డాక్టర్స్ అందరూ ఉన్నారు ఎక్సెప్ట్ ఫర్ జనరల్ మెడిసిన్ డాక్టర్స్ ఒకరు కూడా లేరనే అదృష్టం తీసుకురావడం జరిగింది సో వేరే హాస్పిటల్ లోడ్ తిరుగుతున్న హాస్పిటల్ నుంచి ఇక్కడికి జనరల్ మెడిసిన్ డాక్టర్ని ఒక త్వరలోనే అట్లీస్ట్ డెప్యుటేషన్ మీద ఇక్కడ మినిమం వారానికి త్రీ టు ఫోర్ డేస్ పనిచేసే విధంగా పెట్టడం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పుకున్నారు ఏదైతే డెంటల్ ఇన్ప్లాంట్స్కి సంబంధించి రూట్ కెనాల్కి సంబంధించి కొంచెం మెటీరియల్ కావాలి అది కూడా సూప్రీం గారికి ఎలా ప్రొక్యూర్ చేయాలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఒక వన్ వీక్ టెన్ డేస్ అంటే బై సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ బై సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ మనకి ఇక్కడ ఆఫ్తాల్ ఓటీ స్టార్ట్ చేయబోతున్నారు ఆల్రెడీ ఓటీ ఉంది ఒకటి కానీ దాన్ని ఆఫ్తాల్ కేసెస్ ఏం చేయటం లేదు సో కంటికి సంబంధించిన శస్త్రచికిత్సలన్నీ కూడా వచ్చే సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి ఇక్కడ ఎలాగో సీనియర్ డాక్టర్ కూడా ఆఫ్థల్మాలజిస్ట్ ఉన్నారు ఆవిడ పర్యవేక్షణలో మనకి సూప్రేణ్ గారు నెక్స్ట్ వన్ వీక్లో ఆఫ్తాల్ ఓటీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా జనరేటర్ సమస్య ఒకటి చెప్తున్నారు ఇప్పుడే ఎంఎస్ఐడిసి వాళ్ళకు కూడా మాట్లాడి వన్ వీక్ టైంలో మొత్తం జనరేటర్ సమస్య కూడా మనం పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ ల్యాబ్ కూడా ఇది సందర్శించడం జరిగిందండి ల్యాబ్లో కూడా అన్ని ల్యాబ్ ఎక్విప్మెంట్స్ లేటెస్ట్ ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి ల్యాబ్ రియేజన్స్ కూడా సరిపడా ఉన్నాయి సో ఓవరాల్గా చూసుకుంటే మనకి గుడ్ అంటే కండిషన్లోనే మనకి హాస్పిటల్ రన్ అవుతుంది కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఏదైతే ఇప్పుడు ఐడెంటిఫై చేసామో ఎలా రెక్టిఫై చేసుకోవాలో కూడా సూపరండ్ గారికి డైరెక్షన్స్ ఇచ్చాము సో మళ్ళీ ఒక త్రీ ఫోర్ వీక్స్ తర్వాత మళ్ళీ సందర్శించి అవన్నీ రెక్టిఫై అనే లేదా చెక్ చేసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ